బయటికి లాగడానికని.
అవి కూడా అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
అంటే యుద్ధం అనేది అనను కానీ ఒక అభిప్రాయ భేదం ఉంది. పవన్ కళ్యాణ్కి ఎక్కువ సీట్లు ఇవ్వద్దు అనేది లోకేష్ ఫీలింగ్, పదిహేను ఇరవైకి మించి ఇవ్వద్దు అనేటువంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక యాభై అరవై ఇస్తే అతని దృష్టిలో ఏంటంటే యాభై అరవై ఇచ్చిన తర్వాత వాళ్ళు పదిహేను ఇరవైకి మించి గెలవరు, మనం నలభై కోల్పోతాం.
అవును. హ్మ్.
ఇంకోటి అప్పుడు వీళ్ళకి ఒక యాభై అరవై ఇచ్చేస్తే వాళ్ళు ఎన్ని పోటీ చేయగలుగుతారు?
హ్మ్.
అప్పుడు వందో నూట పదో పోటీ చేయాలి.
హ్మ్. హ్మ్.
వందో నూట పదిలో డెబ్బై ఎనభై ఇదే ఓ తొంభై ఎట్లా గెలవగలుగుతారు?
హ్మ్.
తొంభై నారా లోకేష్ ఆలోచన ఏంటి, తెలుగుదేశంగా తొంభై గెలవాలి,
హుహు. ఇండివిడ్యువల్‌గా.
ఇండివిజువల్గానే తొంభై నుంచి వంద గెలిచేయాలి, ఆ పైన జనసేనకు వచ్చిన బోనస్.
హ్మ్. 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 అంతే. హ్మ్.
అంతేగాని జనసేన మీద డిపెండ్ అయ్యే పరిస్థితి ఉండకూడదు, ప్రభుత్వం మనం సొంతగా ఏర్పాటు చేయాలన్నట్టుంది ఆయన ఆలోచన.
హ్మ్. మంచి ఆలోచనే. హ్మ్.
అది పవన్ కళ్యాణ్ ఆలోచన ఏంటి, మా మీద డిపెండబుల్ సిచ్యుయేషన్ ఉండాలి, లేకపోతే వీళ్ళు మాట వినరు అనేది ఆయన ఆలోచన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి వ్యూహం వాళ్ళది.
హ్మ్.
రామ్ గోపాల్ వర్మ వ్యూహం ఇక్కడే పనికొచ్చింది అనమాట.
సీట్ల విషయం ఒక్కటైతే ముఖ్యమంత్రి పదవి కూడా లోకేష్ గారు కూడా వాటా అడుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారిని. ఆహ్, పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వొద్దని కూడా ఈయన గట్టిగా పట్టుపడుతున్నారు. ఆ విషయంలోనే అభిప్రాయ భేదాలొచ్చే ఆయన కొంచెం దూరంగా ఉన్నారు మొన్నటి నుంచి అనేది.
అదైతే ఇప్పుడు ముందు గెలిచిన తర్వాత చూసుకుంటాడు కానీ ఇప్పుడు ముందు పట్టుబట్టేటటువంటి ఇదే ఉండదు.
హ్మ్. అంటే ఆయన పాపం నాన్నకు ప్రేమతోని పాదయాత్ర చేశారు యువగళం. ఆయన గారు ఆయన కోసం, తండ్రి కోసం. కనీసం ఒక చిన్న హామీ కూడా ఇచ్చుకోకపోతే, నాకు కనీసం ఒక లా లాస్ట్ ఏడాదో, ఏడాదిన్నర ఆయన కూడా అడిగుండొచ్చేమో మేబీ.
అంటే ప్రాక్టికల్గా ఒకటే, రేపు పొద్దున ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా సీఎంగా ఉంటాడు లోకేష్, నో డౌట్ అందులో.
దాని హుహు.